నిత్య జీవితంలో పాటించవలసిన నూరు నియమాలు. చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయుట, బొట్లు పెట్టుట దోషం. నిలబడి కానీ అటు ఇటు తిరుగుతూ కానీ అన్నం తినడం వల్ల క్రమంగా దరిద్రుడవుతాడు. రాబోయే జన్మలో బిచ్చగాడు అవుతాడు. నోట్లో వేలు పెట్టుకొనుట, గోళ్ళు కొరుకుట చేయరాదు. దేవాలయ ప్రాంగణంలో ఉమ్మడం, పొగ తాగడం రెండూ నిషిద్ధాలే. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కొయ్యరాదు. చీకటి పడ్డాక పువ్వులు, ఆకులు చెట్ల నుండి తుంచరాదు. గురువు ద్వారా మంత్రోపదేశం పొందినవాడు ఎప్పటికీ తరించలేడు కనుక ఉపదేశం పొంది తీరాలి. చెట్లు, దేవత విగ్రహాలు ఈశాన్యంలో ఉంటే వాటిని బరువులుగా భావించి తీసివేసేవారు, తీసివేయమని సలహా ఇచ్చేవారు ఏడు జన్మాలు ఉబ్బసపు రోగులుగా పుడతారు. ఈ పనులు చేయుట దైవద్రోహం కనుక చేయరాదు. గురువులకు, అర్చకులకు, పౌరాణికులకు సరిగా పారితోషికం ఇవ్వక వారికి రుణపడేవారు నూరు జన్మలు కుక్కలుగా, చండాలురులుగా పుట్టి కష్ట నష్టాలు పాలవుతారు. శివలింగార్చన ఆడవారు కూడా చేయవచ్చు. ఇంట్లో విగ్రహాలుంటే ఏమి ప్రమాదం లేదు. పరులకు అపకారం కోరి పూజ చేసే వారికి మాత్రమే నియమాలు. తక్కిన వారికి పూజ విషయంలో పెద్ద పెద్ద నియమాలు లేవు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరిచేతులను దర్శించి వామన నామస్మరణం చేయాలి. పాచిముఖంతో అద్దం చూసుకోనరాదు. హారతి ఇచ్చాక దేవునిపై నీరు చల్లాలి, హారతి ఇచ్చే పాత్రపై కాదు. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరిచేతిని తలపై రాసుకొనరాదు. స్నానం చేశాక శరీరం తుడుచుకొని తడిపొడి తువ్వాలు కట్టుకొని పూజ చెయ్యరాదు. పూజా మందిరంలో ప్రవేశించరాదు. పూర్తిగా ఆ తుండును తడిపి నీరు పిండి మాత్రమే కట్టుకోవాలి. లేదా వేరే శుభ్రమైన వస్త్రాలు పూజకు ధరించాలి. ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోరాదు. శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చెయ్యరాదు. కొంచెం దూరం ఉంచాలి. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత వరకు జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్ళీ వడ్డించి నెయ్యి వెయ్యాలి. అన్నం తింటున్న వారినెవరిని తిట్టరాదు, దెప్పి పొడవరాదు. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు. అభాండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి.
ఇస్తానని వాగ్దానం చేసి దానమివ్వని వాడు వంద జన్మలు దరిద్రుడై పుడతాడు. వాగ్భంగం చాలా దోషం. అన్నం తినేటప్పుడు కంచానికి బాగా దగ్గరగా కూరలు, మజ్జిగ మునుగన్నవి ఉన్న పాత్రలు పెట్టరాదు. మనం తినేటప్పుడు ఎంగిలి ఆ పాత్రలో పడితే ఆ పదార్థాన్ని మరొకరికి వడ్డిస్తే వాడికి యముడు మలమూత్రాదులు ఆహారంగా ఇస్తాడు. తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయిక తపస్సు అంటారు. గురువునకు ఉపదేశ సమయాలలో కానీ పురాణాదులు వినేటప్పుడు కానీ పాదాలు ఒత్తితే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. గురువుగారి బట్టలు ఉతికి ఆరవేసిన వారికి మూడు జన్మల పాపాలు తొలగిపోతాయి. మంత్రోపదేశం చేసిన గురుని ఆజ్ఞ పాటించే వారికి ఏ పాపము అంటదు, పునర్జన్మ ఉండదు. ఇది తప్పక పాటించవలసిన ముఖ్య పవిత్ర నియమము. దీనికి సాటి మరొకటి లేదు. పరాశర సంహితలో ఈ విషయాలున్నాయి. అష్టమి, పూర్ణిమ, చతుర్దశి కాలాలలో స్వయంపాకం దానం చేస్తే అన్నపానకాలు ఏనాడు లోటుండదు. ఎక్కువ వేడిగా, ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలు స్వీకరించరాదు. భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవ పూజ చెయ్యరాదు. శవాన్ని శ్మశానం దాకా మోసిన, శవాన్ని ఇంటి దగ్గర ఉండడానికి అనుమతించిన నరకానికి పోకుండా స్వర్గానికి పోతాము. గృహప్రవేశ కాలంలో గాని ఏడాది లోపు గాని ఆ ఇంట మణిద్వీప పారాయణం చేయడం మంచిది. ఇది వాస్తు దోషాలను పరిహరిస్తుంది. భోజనానికి ముందు అనంతరం కూడా కాళ్ళు కడుక్కోవాలి. సకల పురాణ ఇతిహాస కోవిదుడైనా కానీ వాని వద్ద మంత్రోపదేశం పొందరాదు. పుట్టిన రోజునాడు దీపాలు గాని కొవ్వొత్తులు గాని ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట ఘోర పాపం. అటువంటి వారు గ్రహణపు మొర్రితో మళ్ళీ జన్మలెత్తి దుఃఖాలు పొందుతారు. తలకి నూనె రాసుకొని ఆ చేతులతో పాదాలకు ఆ నూనె జిడ్డు పులమరాదు. శుక్ర, శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్న వారు హోటల్ టిఫిన్లు తినుట కానీ ఆనాటి అల్పాహారాదులో ఉల్లి వాడుట గాని నిషేధము. ఇది ప్రయాణ మధ్యలో ఉన్నవారికి వర్తించదు. చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం, తాళి తీసేయడం రెండూ భయంకర దోషాలే.
క్రూరుడు, దుష్టుడు కాని మగనితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడిపించడం, చెప్పిన మాటలు వినకపోవడం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చెయ్యరాదు. ఇలా చేసిన స్త్రీలకి వంద జన్మల వైధవ్యం కానీ అసలు పెళ్లి కాకపోవడం జరుగుతుంది. దీపాలు పెట్టే వేళ తల దువ్వకూడదు. ఇలా చేసిన స్త్రీలకి వందల జన్మలో వైధవ్యం కానీ అస్సలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. దిగంబరంగా నిద్రపోరాదు. కలియుగంలో ఆలయంలో జంతువధ నిషేధం. విజయదశమి, శివరాత్రి దినాలలో మాంసాహారం, ఉల్లి పనికిరాదు. ఆచమనం చేసిన నీటిని దైవ నివేదనకు, అర్చనలకు వాడరాదు. కనుక వేరొక పాత్రలో శుద్ధ జలాన్ని ఈ కార్యాలకు వినియోగించుకోవడానికి తెచ్చుకోవాలి. దీపారాధనకు అగ్గిపెట్టె వాడకూడదని ఏ శాస్త్రాలు చెప్పలేదు. కనుక అగ్గిపెట్టెతో దీపం వెలిగించవచ్చు. దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు ఒత్తులు వెయ్యాలి. కొబ్బరికాయ కొట్టాక వెనుక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు. తీయకపోతే దోషం లేదు. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచు ఒలిచి వేశాక నీటితో కడగరాదు. మాడిన అన్నం, అడుగంటిన పాయసం, కంపు వచ్చే నెయ్యి ఇటువంటివి నైవేద్యానికి పనికిరావు. ఆలయ ప్రాంగణంలో అర్చకునిపై కేకలు వేయరాదు. అర్చకునిలో దోషం ఉంటే బయటకు పిలిచి మందలించాలి. లేదా మరింత దుష్టుడైన అర్చకునైతే మూడు మాసాల జీతమిచ్చి ఆ పదవి నుంచి తొలగించి వేయాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని ఇస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like.